అందరికి నమస్కారం అండి. నేను యాక్చువల్గా మా ఆవిడ మాట్లాడదాం అనుకున్నాను, మాట్లాడేసింది. నేను చెప్పాలనుకుందా చెప్పేసింది. ఆ, తను సుకృతి సింగింగ్ అంటే చాలా ఇష్టం. I think తను నైన్త్ మంత్లోనే పాట మొదలుపెట్టింది. బట్ యాక్టింగ్ సంబంధించి ఎప్పుడు లేదు. కానీ పద్దక్క సిందక్క వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరి గురించి చెప్పాలి. అసలు మామూలు జర్నీ కదా అసలు. ఫైవ్ థౌసండ్ రూపీస్ సినిమా స్టార్ట్ చేసింది, ఈ అమ్మాయి ఏమో సినిమా రాసుకుంది. సో సింధు నాకు మెసేజ్ పెట్టిన తర్వాత సరే అడిగితే తను చేయనంది. ఆ, సుకృతి అంటే నేను చేయను, నువ్వు సేమ్ తను చెప్పినట్టే. నేనేమన్నానంటే అది చెప్పేసాను నేను వీళ్ళకి, ఆ, తను చేయదు అంటే. కానీ పద్దక్క ఏముంది ఒకసారి నేను మాట్లాడతాను అంది. మాట్లాడుతానంటే సరే అని తీసుకెళ్ళాను యాక్చువల్గా. సరే అయితే నేను కథ వింటానంది తను. సరే నేను కూర్చున్నాను, నన్ను చూసి గెట్ అవుట్ అంది నన్ను సుకృతి. సో నేను బయటకు వెళ్ళిపోయాను. సో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు, కథ ఓకే అయింది. సార్ ఫస్ట్ నుంచి ఏంటంటే తను ఎప్పుడైనా పర్ఫామ్ చేస్తున్నట్టు ఎప్పుడు ఎప్పుడు సార్ చిన్నపిల్లల ఫేస్ పెడుతుంది, ఇలా అంటుంది, ఇలా కార్టూన్లో గంతులు వేస్తుంటుంది నా ముందు, నా ముందేమో గారాలు పోతుంటుంది, ఎప్పుడు ఒకే ఎక్స్ప్రెషన్ పెడుతున్నట్టు టడ్డా అంటుంటది అంతే. సో దీనికి ఎక్స్ప్రెషన్స్ ఏ వస్తాయి అనుకున్నాను నేను. సో అసలు నమ్మకం లేదు నాకు. సో మా పద్దక్క నేను పంపిస్తే చేస్తుందని అడుగుతున్నా, చేస్తుంది అంటున్నారు. ఏమో సుకుమార్ కూతురు కాబట్టి చేస్తుంటున్నారా నాకు అర్థం కావట్లా. పోనీ ఇంటికి వచ్చాక నిక్కీ బాబు ఉన్నాడు, వీళ్ళ కజిన్, ఇద్దరు కలిపి సీన్ డిస్కస్ చేసుకున్నారు. డిస్కస్ వాడేమో చేస్తున్నాడు, పర్ఫామ్ చేస్తున్నాడు, తిని మాత్రం నువ్వు చేయరా అంటే తను చేయట్లా. ఆ, ఉమ్, పడమ్మ నువ్వు ఆ, సదా ఒక సీన్ చేసి చూపించవచ్చు కదా నాకు అన్నాను. ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేదు సినిమా. Because నేను ఎప్పుడు షూటింగ్ రానివ్వను. ఎందుకు షూటింగ్ రానివ్వను అంటే షూటింగ్ వస్తే నాకు కాన్సన్ట్రేషన్ అంతా పిల్లల మీద ఉంటుంది. పిల్లల మీద షూటింగ్ చేసి- చే- చేసుకోలేను నేను. ఎప్పుడైనా సాంగ్ జరుగుతున్నప్పుడు <clears throat> రమ్మంట, సాంగ్ జరుగుతున్నప్పుడు చూడండి నేను కొంచెం ఫ్రీగా ఉండి యాక్షన్ కట్టేమో డాన్స్ డాన్స్ మాస్టర్ కొరియోగ్రాఫర్ చెప్తూ ఉంటాడు. సో వీళ్ళకి ఏంటంటే మా డాడీ ఏం చేయట్లేదని. సో నా కొడుకు అయితే బాగా ఏడిపిస్తుంటాడు, ఏమో అందరూ షూటింగ్ అందరూ చేస్తాను, నువ్వు ఖాళీ కూర్చున్నావు అంతే, ఏం చేస్తున్నావు అంటుంటాడు. సో సో వీళ్ళ వీళ్ళ బ్రెయిన్లో సుకృతి కానీ ఆ, సో నా కొడుకు కానీ ఇద్దరు బ్రెయిన్లో అంటే నేను డైరెక్టర్ అంటే ఏం చేయడు, సెట్లో కూర్చుంటాడు, అందరూ వర్క్ చేస్తుంటారు. ఏ నో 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 యో నాట్ మీ తమ్ముడు అనుకుంటాడా లేదా చెప్పు, మీ తమ్ముడు అనుకుంటాడా లేదా అనలేదా? అవునవును ఓకే సరే కరెక్టే, నిజం తను ఎప్పుడు అందు. బట్ వాడు ఎప్పుడు నా ఉద్దేశం నా ఉద్దేశంలో వాడిని ఎప్పుడు ఒక డమ్ ఫెలో నేను. సరే ఓకే, ఆ, ఉమ్, ఆ, సరే చేయదు, సరే నాకు చూపిస్తుంది. మీరు షూటింగ్ వెళ్ళిపోతున్నారు, నాకు టెన్షన్, అక్కడ ఏం చేస్తుంది, సరే చేస్తుందా. ఒక టూ డేస్ షూట్ తర్వాత ఫోన్ చేసా, గుర్తుందో లేదో, ఆ, పద్దుకు ఫోన్ చేశాను. పద్దక్క చూడు నిజంగా నువ్వు మొహాటంగా చేస్తున్నావేమో, ఒక టూ త్రీ షూట్ అయింది అనుకుంటా, వన్ వీక్ అయింది, నీకు కావాలితే మనీ అంతా నేను ఇచ్చేస్తా, నువ్వు వేరే పెట్టుకో, నువ్వు మొహాటంతో చేయొద్దు. అయ్యో సార్ మీకు తెలియదు అని. సార్ తర్వాత నన్ను తన క్లిప్ పంపించింది.
నేను షాక్ అయిపోయాను. అసలు ఎప్పుడు తన గురించి సినిమా గురించి మాట్లాడలేదు, పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడలేదు. నాకు పర్ఫార్మెన్సెస్ అంటే చాలా ఇష్టం. నేను మీ నంబరు కాస్టింగ్ కోసం నా సినిమాలో ఆర్టిస్టుల కోసం వన్ ఇయర్ కూడా కేటాయించాను. రంగస్థలం అయితే ఒక ఎయిట్ మంత్స్, పుష్ప అయితే ఆల్మోస్ట్ నైన్ మంత్స్. మీ నంబరు నా దగ్గర వచ్చిన ప్రతి ఆర్టిస్టు ఎవరైనా అనుకుంటారు అందరూ వచ్చేది కార్డు ఫోటో ఇచ్చేసి వెళ్ళిపోతున్నామని. మా వాళ్ళు ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేస్తారు, వాళ్ళ చేత పర్ఫామ్ చేస్తారు. నేను అన్ని వీడియోస్ చూస్తాను, నాకు అది ఇష్టం బాగా. ప్రతి ఒక్కరి వీడియోస్ చూస్తాను, నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను, మళ్ళీ అందులో పది మంది పిక్ చేస్తాను, మళ్ళీ వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను, అంత శ్రద్ధగా చూస్తాను. సో అలాంటిది నేను షాక్ అయిపోయింది దాని పర్ఫామ్. మరి పద్దక్క ఏం చెప్పిందో చెవిలో, వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో ఏం చేస్తారో తెలియదు కానీ సో చాలా చాలా బాగా చేసింది అని చెప్పడానికి కూడా అసలు నాకు అంత సిగ్గులేదు. నా కూతురు గురించి చెప్పడానికి అస్సలు సిగ్గులేదు, బాగా చేసిందని చెప్పడానికి. So like and and Sindhu was like amazing. సీరియస్గా ఒక సినిమా నా దగ్గర అసిస్టెంట్గా చేసింది, కుమార్ ట్వంటీ హాఫ్కి అసిస్టెంట్ చేసింది ప్రతాప్ దగ్గర. అప్పుడు తెలుసు సింధు సడన్గా వచ్చి సినిమా ప్రొడ్యూస్ చేస్తాను, నువ్వు ప్రొడ్యూస్ ఏంటి అది. వీళ్ళు పట్టుదల చూడండి, చూసుకుని మొత్తం జర్నీ స్టార్ట్ చేశారు, సినిమా కంప్లీట్ చేశారు. ఇలా జరిగింది. తర్వాత అందరం వచ్చి చేరాం. అండ్ స్పెషల్లీ అంటే సింధు ధైర్యం తెలియదు కానీ పాపం తనకున్నది ఏదో ఏం చేస్తుందో నాకు తెలియదు. మొత్తం సినిమా కంప్లీట్ చేసింది. క్రౌడ్ ఫండింగ్, తన ఫండింగ్ అదంతా నాకు తెలియదు. బట్ ఒక సినిమా చేయడం, ఒక మంచి సినిమా చేయడం కోసం వాళ్ళ పట్టుదల ఇద్దరు కూర్చుని. అండ్ పద్దక్క పద్దక్క గురించి చెప్పాలంటే అసలు స్క్రిప్ట్ ఎంత బాగా రాసుకుందంటే చెప్తున్నప్పుడు ఎంత హుక్ అయిపోయానంటే చెప్తున్నప్పుడు ఎంత బాగా రాసుకుంది. సరే బాగా రాసుకుంది, బాగా తీస్తలేదా? ఆ ముందు రోజు ఫోన్ చేసింది, నేను తీస్తానా సార్ అని. ఏ నువ్వు బాగా తీస్తా ఏం పర్లేదు. ఎందుకంటే ఎప్పుడో నేను ఆర్య అప్పుడు కథ చెప్పడానికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారి కథ చెప్పడానికి వెళ్తే చిరంజీవి గారి కథ ఉన్నారు, కథ విని అరవింద్ గారు ఫోన్ చేశారు చిరంజీవి గారికి. అంటే కాదు అబ్బాయికి ఎక్స్పీరియన్స్ ఏం లేదు, ఎక్కడ అసిస్టెంట్గా చేయలేదు, చేయగలడా అని అడిగారు అరవింద్ గారు. అక్కడి నుంచి నా ఫోన్ వినిపిస్తుంది, చిరంజీవి గారు అక్కడి నుంచి చెప్పారు, అబ్బాయి కథ చెప్పే విధానం చూస్తే కనుక కెమెరా పాత్ తీసిన సినిమా హిట్టే, వదిలేసే అన్నారు. అంటే కథ ఒకళ్ళు చాలా బాగా చెప్తారంటే బాగా తీయగలరని బాగా నమ్మకం ఉంది నాకు. సో నువ్వు బాగా తీయగలవు, కథ చాలా బాగా చెప్తున్నావు అని చెప్పాను. సినిమా చూశాక ఎంత క్లీన్ షార్ట్ డివిజన్, వాళ్ళకున్న తక్కువ టైము తక్కువ డేస్లో ఎంత బాగా అందంగా కథ చెప్పింది అంటే చాలా మంచి రైటర్, సూపర్ రైటర్. అసలు ఎంత బాగా చెప్పింది అంటే మళ్ళీ సినిమా మొత్తం చూసిన తర్వాత కూడా నేను it's like ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది, డెఫినెట్గా ఇక్కడ ఉండదు, షీల్ వండర్స్ చేస్తుందంటే. అలాగే నిజంగా బెలారస్ కదా, Belarus festival this great achievement. అంటే టోటల్ ఫిల్మ్ ఆఫ్ the ఒక బెస్ట్ ఫిల్మ్ రావడం, జ్యూరీ తరఫు నుంచి కూడా బెస్ట్ ఫిల్మ్ రావడం అనేది. అండ్ పొద్దక thanks for this, because సుకృతిని cash చేసినందుకు నేను చాలా చాలా రుణపడి ఉంటాను. తను ఒక మంచి మెమరీగా మిగిలిపోయి మిగిలిపోతుంది సినిమా అనేది. సింధు పద్దు మీ ఇద్దరికి thanks చెప్పాలి. తర్వాత మా వాడికి కూడా thanks చెప్పలేను నేను ఈ విషయంలో మాత్రం. అందరికీ అంటే పేరు పేరున.
అంటే నేను మాట్లాడి ఏం మాట్లాడకుండా చేస్తారు, ఏం మాట్లాడడానికి కూడా లేకుండా చేస్తారు వాళ్ళందరూ అన్ని మాట్లాడేసి క్లియర్గా. పద్దాకైతే మరీ వివరించి చెప్పేస్తుంది సింధు అందరూ. అండ్ చక్రపాణి గారు thank you అండి. అండ్ లావణ్య గారు, లావణ్య thank you. నేను ఫస్ట్ టైం అంటే నా సినిమాలో క్యాస్ట్ కానీ నా కూతురు ఇంకొకరు మదర్ ఫాదర్ అంటే చూడడానికి నాకు నాన్న అని అంటుంటే, అమ్మ అంటుంటే నాకు ఇక్కడ గుండెలో గుచ్చుకుంటుంది. అంటే ఫస్ట్ టైం ఆ ఫీలింగ్ అనమాట, వేరే సెపరేట్ గా ఉందన్నమాట. సో ఎంత it's like very good casting కూడా, ఎంత ఆర్టిస్ట్ అందరూ. రఘువా ఆయన పేరు, ఫాదర్ పేరు రఘు, రఘు. నెక్స్ట్ భాను అండ్ నిక్కీబాబు. అరే ఎలా తీశారు నువ్వు భాను, నిక్కీబాబు సూపర్ సూపర్ చేశారు మీరు అందరూ, చాలా బాగా చేశారు. అండ్ స్పెషల్ చెప్పాల్సింది, అండ్ శశి గారి సినిమా చూసిన తర్వాత నవీన్ గారు యుఎస్లో చూసి ఏమండి ఈ సినిమా చేద్దామన్నారు. ఇంత మెగా ప్రొడ్యూసర్స్ ఒక మంచి సినిమా చేయడానికి ముందుకొచ్చి సినిమాని తీసుకుని భుజాల మీద వేసుకుని రవి గారు, నవీన్ గారు thank you so much అండి. మరొక మళ్ళీ ఒకసారి చాలా thanks చెప్పాలి మీకు ఈ సినిమా ముందు తీసుకెళ్తున్నందుకు. ఇది వెరీ చెప్పినట్టు it's like so always I feel like నేను ఒక మూడు గంటలు మనుషుల్ని కూర్చుని ఎంటర్టైన్ చేస్తే ప్రపంచంలో ఆ మూడు గంటలు చాలా క్రైమ్ తగ్గిపోద్ది అనుకుంటాను, ఆ టైప్ నేను. సో నా మెసేజే ఎంటర్టైన్మెంట్. నేను ఎప్పుడు అదే ఫీల్ అవుతాను. ఎందుకు ఫీల్ అవుతాను అంటే నా బిగినింగ్లో నేను పోయిమ్స్ రాసేవాడిని, చాలా సెన్సిటివ్, చాలా నేను పోయిట్ రాసేవాడిని, కథలు రాసుకునేవాడిని, ఎవరితో మాట్లాడేవాడిని, సిగ్గు. ఇండస్ట్రీకి వచ్చాను, ఇండస్ట్రీకి వస్తే చాలా కష్టాలు పడుతున్నా, సరిగ్గా మాట్లాడలేకపోతున్నా, ఊపిరాడట్లేదు, ఎవరు వస్తే టప్పని లేచిపోతున్నా. ఒక ఆయన వచ్చాడు, ఏమండి మీరు ప్రతి ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చేస్తున్నారు, ఇలా చేసి మీరు ఇండస్ట్రీలో ఉండరు అన్నాడు. నాకు అర్థం కదా. సో it's like అంటే ఏం చేయాలన్నా ఇప్పుడు ఇదంతా ఈ సినిమా డైలాగులు ఇవి ఇవి అంత గందరగోళంగా అనిపిస్తుంది. అప్పుడు నేను మా గురుగారి దగ్గరికి వెళ్ళాను. సార్ నాకు పడట్లేదు సార్ సినిమా అనేది, నేను ఇమ్మలేకపోతున్నాను, అంత ఏదో అంత కమర్షియల్ కమర్షియల్గా ఉంది, అంత డబ్బు ఇదంతా, సో దానికోసం సినిమా చేయాలా, మనం నేను సమాజాన్ని బాగు చేసేలేమా, ఏదో అంత పెద్ద మాటలు మాట్లాడాను. ఆయన ఒకటే మాట అన్నాడు, ఒక పేపర్ ఇచ్చాడు, పెన్ ఇచ్చాడు, పేపర్ తీసుకో, పెన్ రాసుకో, ఒక కవిత రాసుకో. నేను ఎవడైనా అడుగుతాడా, నీ జీవితాంతం పేపర్స్ ఇస్తా, నీ పెన్ ఇస్తా, నీ కవితలు నువ్వు రాసుకో. సినిమా అంటే వాళ్ళు పెట్టడానికి కోటి రూపాయలు అవుతున్నాయి అనుకో, అది బిజినెస్ అయిపోయింది ఆల్రెడీ. ఫస్ట్ నువ్వు కొంత ఇన్వెస్ట్ చేసిన ఏదైనా సరే ఈ ప్రపంచంలో కొంత ఇన్వెస్ట్ చేసిన ప్రతిదీ బిజినెస్ అవుద్ది. సో ఆ వన్ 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 సేర్ పెడుతున్నా వన్ సేర్ వెనక్కి రావాలి. So doing a business first. So నీ ఆర్ట్ని బిజినెస్గా చేసుకున్నాను, చేసుకున్నప్పుడు దానికి స్టిక్ ఆన్ అయ్యిండు, అలా అయితే అక్కడికి వెళ్ళు. Your message is entertainment. మనుషులు ప్రతిదాన్ని సమాజంలో ఆనందం కోసం బతుకుతారు. వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ప్రతి ఒక్కళ్ళు చివరికి ఆనందం అనే స్థాయిని పొందడానికి ట్రై చేస్తుంటారు. You are giving the ఆనందం అంటే ఎంటర్టైన్మెంట్, that's your message. ఇలా అనుకుంటే సినిమాకి వెళ్ళు, లేకపోతే ఇక్కడే ఉండిపో, కవితలు రాసుకో అన్నాడు. నేను సినిమాకి వచ్చాను. So this is my my message is always entertainment.
బట్ సమ్ టైమ్స్ ఎంటర్టైన్మెంట్తో పాటు మెసేజ్ చెప్పగా వస్తే అది బోనస్, ఇంకంతకన్నా అదృష్టం ఉండదు. అలాంటి అదృష్టం పండగ కలిగి పద్దక కలిగింది. I'm so jealous of you, really I'm so jealous of you. I see you like this here. ఎప్పుడు గాంధీ తాత చెట్టు సినిమా చూసిన తర్వాత ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్పలేదు చిన్నదాను అని. నేను నేను అక్కడ చూశాను నేను సినిమా చూసినప్పుడు. Really awesome, awesome really. And thank you so much. నిజంగా ఇది ఒక మంచి సినిమా. దీని వంద కోట్లు ఇవ్వండి, వంద కోట్లు మైత్రి మూవీస్ మేకర్స్ సమాధానం ఇచ్చేస్తారు తిరిగి. వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నాను తిరిగి. సో thank you అండి, love you, love you so much. ఎవరైనా మర్చిపోతే ఏమనుకోవద్దు. అండ్ రీ మ్యూజిక్, సారీ, ఏంటంటే నేచర్ని మనం నేచర్ చూసినప్పుడు ఒక విండ్ ఫీల్ అవుతాం వెనకాల. So wind is like, so నేచర్ని విండ్తో ఫీల్ అయినట్టు ఈ గాంధీ చెట్టుని తన మ్యూజిక్తో ఫీల్ ఫీల్ అయ్యాను నేను. Because when I see the trailer అది అంత అంత సాఫ్ట్గా it's like so underline and అసలు వినిపించిన మ్యూజిక్ వినిపించలేదు నాకు, నేను ఫీల్ అయ్యాను నీ music. So that's great achievement. And editor Hari and ఇంకా మిగతా టెక్నీషియన్స్ పేరు సరిగ్గా తెలియకపోవచ్చు, ఏమనుకోవద్దు. And thanks to everyone and media and అందరికీ కూడా thanks చెప్తున్నాను. Because ఇలాంటి సినిమాని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి it's like it's will be very good for the director and the producer. Main we are the part of the production, but mainly Sindhu for this is for not even for Sukriti. ఈ సినిమా ఎందుకు థియేటర్లో బాగా ఆడాలి అంటే పద్దక కోసం, సింధక్క కోసం చేసి. లవ్ you అండి, love you all, thank you.
Thank you.